Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Damu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వైసీపీకి సంబంధించి ఐదో విడత లిస్ట్ రిలీజ్ చేశారంట కదా, మరి ఎంతమంది సిట్టింగ్లకు అవకాశాలు ఇచ్చారు, ఎంతమంది కొత్త వాళ్ళని తీసుకున్నారు? ఈ లిస్టు చూసాక ఒక యాభై మంది కార్యకర్తలు తిరుగుబాటు చేయబోతున్నారన్న వార్త కూడా వినిపిస్తుంది సార్, మరి దీంట్లో నిజం ఎంత ఉంది?
యా, ముందు అసలు లిస్టు చూద్దాము. నిన్న సాయంత్రం బొత్స సత్యనారాయణ అనౌన్స్ చేశారు ఈ లిస్టు. ఇందులో ఏంటంటే నలుగురు ఎంపీలు ఎంపీ నియోజకవర్గాలకి, మూడు ఎమ్మెల్యే నియోజకవర్గాలకి ఇన్ఛార్జిని ప్రకటించారు.
ఓకే.
ఈ నాలుగు ఏమంటే, ఒకటి కాకినాడ చలమల శెట్టి సునీల్, తర్వాత మచిలీపట్నం సింహాద్రి రమేష్ బాబు, గతంలో బాలశౌరి ఉన్నాడు. బాలశౌరి అక్కడ గెలిచే పరిస్థితి లేదని చెప్పి ఆయనకి టికెట్ ఇవ్వమని జగన్ చెప్పేసేసరికి ఆయన జనసేనలో చేరడానికి సిద్ధమైపోయాడు. సో ఆ ప్లేస్లో సింహాద్రి రమేష్ బాబు. వీళ్ళేంటంటే గతంలో సింహాద్రి సత్యనారాయణ మినిస్టర్గా ఉన్నాడు. ఆ ఫ్యామిలీ నుంచి ఇద్దరిని ఇప్పుడు చేశారు. ఒకరేమో సింహాద్రి రమేష్ బాబు మచిలీపట్నం ఎంపీగా, తర్వాత సింహాద్రి చంద్రశేఖరరావు అవనిగడ్డ ఎమ్మెల్యేగా. సో ఈ అవనిగడ్డ ఎమ్మెల్యే చంద్రశేఖరరావు ఆంకాలజిస్టు, ఇక్కడ పాపులర్ క్లినిక్ ఉంది ఆయనది. క్యాన్సర్ పేషెంట్లకి ఆయన వెరీ పాపులర్. అంటే హైదరాబాద్లో ఒక పేరు చెప్పమంటే డాక్టర్ది క్యాన్సర్కి సంబంధించి ఈయన పేరు చెప్తారు. సో అంత పాపులర్ అయినా ఆయనకి అవనిగడ్డ ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. ఇక నర్సీ నర్సరావుపేట అనిల్ కుమార్ యాదవ్, ఇది ముందు నుంచే అనుకుంటున్న పేరే. ఎందుకంటే అక్కడ లావు కృష్ణదేవరాయలు అక్కడి నుంచి గుంటూరుకి వచ్చి గుంటూరులో పోటీ చేయమని జగన్ అడిగినప్పుడు ఆయన నేను గుంటూరులో చేయలేను, నేను నర్సరావుపేటలో చేస్తాను, లేదంటే నేను రా బయటకు వెళ్తానంటే వాళ్ళు ఓకే నీ ఇష్టం అన్నప్పుడు ఆయన బయటకు వచ్చేసాడు, రిజైన్ చేసేసాడు. ఎంపీగాను పార్టీకి కూడా రిజైన్ చేశాడు. ఆయన ఇప్పుడు తెలుగుదేశంలో చేరబోతున్నాడని కూడా టాక్ వస్తుంది. ఏదేమైనా ఆయన ప్లేస్లో ముందు నుంచి కూడా అనుకున్నదే అక్కడ బీసీని పెట్టాలని. సో అనిల్ కుమార్ యాదవ్ని నెల్లూరు నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇప్పుడు ఏబిఎన్ వీళ్ళందరూ కూడా లైవ్లో అనిల్ కుమార్ యాదవ్ రిజైన్ చేస్తున్నాడని ప్రకటించారు. బట్ కన్ఫామ్ అయితే కాదు అది. అనిల్ కుమార్ యాదవ్ కూడా మొన్న కూడా చెప్పాడు, నేను ఇంతకుముందు అసెంబ్లీలో చంద్రబాబుని తిట్టేవాడిని, ఇప్పుడు పార్లమెంట్కి వెళ్ళి చంద్రబాబుని తిడతానని కూడా అతను అన్నాడు. కాబట్టి అతను రాజీ రాజీనామా చేసే ప్రసక్తి అయితే మామూలుగా అయితే లేదు. మరి ఏబిఎన్ వీళ్ళు ఎందుకు లైవ్ వేస్తున్నారని తెలియాలి. తిరుపతి తిరుపతి ఇంతకుముందు గురుమూర్తిని పెట్టారు. ఫస్ట్లో గురుమూర్తి ఉన్నాడు ఎంపీగా, తర్వాత ఆయన్ని సత్యవేడు ఎమ్మెల్యేగా మార్చారు. సత్యవేడులో ఉన్న ఆదిమూలాన్ని తీసుకొచ్చి తిరుపతికి ఇచ్చారు. బట్ ఆదిమూలం దాన్ని వ్యతిరేకించి సీరియస్గా నేను దళితులు కాబట్టి నన్ను ఇలాగ చేస్తున్నారని వాపోయాడు. తర్వాత వచ్చి లోకేష్ని కలిశాడు హైదరాబాద్లో. ఆయన ఇప్పుడు తెలుగుదేశంలో జాయిన్ అవబోతున్నాడు. సో అందువల్ల మళ్ళీ గురుమూర్తినే తీసుకొచ్చి ఎంపీ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ చేశారు తిరుపతి. ఇది అంటే కాకినాడ, మచిలీపట్నం, నరసరావుపేట, తిరుపతి నాలుగు ఎంపీ నియోజకవర్గాలు. ఇక ఎమ్మెల్యే వచ్చి అరకు, అరకు వచ్చి మత్స్యలింగం అని పెట్టారు. అంతకుముందు గొట్టేటి మాధవి అని మొన్న ఈ మధ్యన అనౌన్స్ చేశారు. మళ్ళీ ఆమె వద్దనుకున్నారు. మనం కొంతకాలం ముందు కూడా చెప్పుకున్నాం, రీసర్వేలు కూడా మళ్ళీ చేశారు ఫ్రెష్గా, ఆల్రెడీ చేసిన వాటి మీద కూడా రీసర్వేలు చేశారు. అంటే క్యాండిడేట్ని అనౌన్స్ చేసినాక దీని రియాక్షన్ ఎలా ఉందో చూసుకొని ఒక్కోసారి అది కూడా బాగాలేదనుకున్నప్పుడు మళ్ళీ మార్చారు అనమాట. అలాగా అరకు కూడా మార్చారు, గొడ్డేటి మాధవిని తీసేశారు. అవనిగడ్డ ఇందాక చెప్పినట్టుగా డాక్టర్ చంద్రశేఖరరావు. తర్వాత సత్యవేడు, సత్యవేడులో ఇందాక చెప్పినట్టుగా గురుమూర్తిని అక్కడ తీస్తే ఆదిమూలాన్ని ఇక్కడికి తీసుకుని వచ్చారు. గురుమూర్తి తనకు కూడా ఇష్టం లేదు కానీ ఎమ్మెల్యేగా జవదాటడానికి ఇష్టం లేకుండా ఆయన వెళ్ళాడు. అయితే ఆదిమూలం రావడానికి ఇష్టపడలేదు కాబట్టి మళ్ళీ గురుమూర్తిని తిరుపతికి వేసి ఆదిమూలం ప్లేస్లో నూకతోటి రాజేష్ని అక్కడ పెట్టారు. ఈ ఏడు లిస్ట్ వచ్చి ఏడు మంది మాత్రమే లిస్ట్లో ఉన్నారు ఐదో లిస్ట్లో. అంటే ఎందుకు ఇంత గ్యాప్ వచ్చింది నాలుగో లిస్టుకి ఐదో లిస్టుకి, అయినా కూడా ఓన్లీ మూడు చోట్ల మాత్రమే ఎమ్మెల్యేలు ఎందుకు చేశారు అన్నప్పుడు ఒక యాభై మంది తిరుగుబాటు చేస్తున్నారని, యాభై మంది తెలుగుదేశానికి జనసేన టచ్లో, కొంతమంది ఏమో షర్మిల టచ్లో ఉన్నారని చెబుతున్నారు. అయితే దీని వెనుక రాజ్యసభకు సంబంధించిన ఎన్నికలు కూడా పనిచేస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే రాజ్యసభ ఎన్నికలు అయిపోయే వరకు కూడా జగన్ ఎక్కువ ఎమ్మెల్యేలని ప్రకటించే అవకాశం లేదు. ఎందుకంటే రాజ్యసభలో ఇప్పుడు మూ మూడు సీట్లు ఖాళీ ఉన్నాయి. యాక్చువల్గా నూట యాభై ఒక్క బలం ఉన్న వైసీపీకి మూడు సునాయాసంగా రావాలి, కానీ నూట యాభై బలం లేదు. ఆల్రెడీ నాలుగురు ఎమ్మెల్యేలు బయటకు వచ్చేసారు. మిగతా చాలామంది కూడా ఈ మధ్యకాలంలో బయటకు వచ్చేస్తున్నట్టు. ఇప్పుడు ఆదిమూలం ఇందాక చెప్పుకున్నాము, కాపు రామచంద్రారెడ్డి కావచ్చు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా బయటకు వచ్చేసారు. వరప్రసాద్ కావచ్చు, రక్షణ నిధి కావచ్చు, ఇలాగ చాలామంది ఉన్నారు. అంటే మామూలుగా అయితే నలభై మూడు ఓట్లు కావాలి ఒక రాజ్యసభ సభ్యుడికి. సో కానీ ఒక నూట యాభైలో నలభై అంటే మూడు నాలుగు పన్నెండు, మూడు మూడులో తొమ్మిది, సో నూట ఇరవై తొమ్మిది కావాలి. కానీ కంఫర్టబుల్గా గెలుస్తారు మామూలుగా అయితే. కానీ ఒక నలభై మంది అట్లా జంప్ అయితే మాత్రం ఇబ్బంది. అందుకని తెలుగుదేశం వాళ్ళకి బలం లేకపోయినా, తెలుగుదేశానికి ఉన్న బలం ఎంత, ఇరవై మూడు మైనస్ నాలుగు, సో పంతొమ్మిది. సో పంతొమ్మిది బలం ఉన్నా కూడా తెలుగుదేశం ఎందుకు నిలబడుతుందంటే, ఇలాగా వైసీపీలో నుంచి బయటకు వచ్చిన వాళ్ళు చాలామంది మన వైపు వస్తారు, మనకు ఓటు వేస్తారు, క్రాస్ ఓట్ చేస్తారు అన్న ఒక ధీమాతోనే నిలబెడుతున్నారు.
ఓకే,
ఈ ధీమా రావడానికి కారణం ఏంటంటే క్రాస్ రాజ్యసభ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ జరిగితే వాళ్ళ మీద చర్య తీసుకునే పరిస్థితి ఉండదన్నమాట. రెండోది ఏంటంటే ఈ ఓటు ఆ ఏజెంట్కి చూపించి వేయాలి, ఎవరైతే వేస్తున్నారో ఆ పార్టీ ఏజెంట్కి మాత్రం చూపించాలి. సో వా పార్టీకి అయితే తెలిసిపోతుంది ఎవరు యాంటీగా వేస్తున్నారు. సో పార్టీ చర్య తీసుకోవచ్చు. కానీ ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు అయిపోయినాక ఏం చర్య తీసుకుంటుంది? సస్పెండ్ చేసి వాళ్ళని ఇది చేసేది అంత పరిస్థితి కూడా ఏం లేదు. అందుకని ధీమాగా వాళ్ళు మనకు ఓట్లు వేస్తారన్న ఒక ఇది తెలుగుదేశంలో కనబడుతుంది. అందుకని తెలుగుదేశం ఒక క్యాండిడేట్ని నిలబెట్టే అవకాశం ఉంది. మరి వైసీపీ ఇదంతా ఆలోచించి జగన్ ఏం చేస్తున్నాడంటే కొత్తగా క్యాండిడేట్ని ఇప్పుడే అనౌన్స్ చేస్తే వాళ్ళందరూ క్రాస్ ఓటింగ్ పాల్గొ పాల్పడితే మనకు అది పరాభవం అవుతుంది. రాజ్యసభ సభ్యత్వం ఒకటి పోయినా కూడా అది నైతికంగా ఓటమి ఫీల్ అవుతుంది. తెలుగుదేశం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది, జగన్ ఆల్రెడీ ఓడిపోయాడు అన్నట్టుగా వాళ్ళు ప్రచారం చేస్తారు. అప్పుడు కూడా మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఇలాగే ప్రచారం చేశారు. నిజానికి ఎమ్మెల్సీ ఎన్నికలు అనేది జనరల్ ఎన్నికల ట్రెండ్ని రిఫ్లెక్ట్ ఏం చేయదు, కానీ అలాగా ప్రచారం చేశారు, మొత్తం వైసీపీ ఓడిపోయింది అన్నట్టుగా ప్రచారం చేశారు. సో ఇప్పుడు కూడా మళ్ళీ ఒక్కసారిగా తెలుగుదేశానికి సంబంధించిన మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారు, మొత్తం వైసీపీ కుప్పకూలిపోయింది, వైసీపీలో ఇంతమంది వేశారు అనేది ప్రచారం చేస్తారన్న ఒక భయం జగన్కి ఉండే అవకాశం ఉంది. సో అందుకని జాగ్రత్తగా పడుతున్నట్టుగా తెలుస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు ఇరవై ముప్పై మంది వెళ్ళి ఉంటారు, మిగతా వాళ్ళకి కూడా లేదని చెప్తే వాళ్ళందరూ కూడా పోయి ఓటు వేసే అవకాశాలు కనబడుతున్నాయి జగన్కు వ్యతిరేకంగా.
ఓకే.
అందుకని కూడా జగన్ నిర్ణయాల్ని జాగ్రత్తగా తీసుకుంటున్నట్టు, అందుకనే మూడు మాత్రమే చేశారు. ఏదేమైనా ఇప్పటి వరకు యాభై ఎనిమిది ప్లస్ మూడు అంటే అరవై ఒక్క నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను ప్రకటించినారు. పది ప్లస్ నాలుగు పద్నాలుగు ఎంపీ స్థానాల్లో కూడా నియోజ ఇన్ఛార్జీల్ని ప్రకటించారు. అయితే ఈ కాంటెక్స్లో తెలుగుదేశం జనసేన నుంచి కూడా ఒక లిస్టు తిరుగుతోంది నిన్నటి నుంచి. అది మరి చంద్రబాబు కావాలని లీక్ చేశాడని కూడా కొంతమంది అంటున్నారు. ఫీల్ ఫీలర్గా దాన్ని అంటే ఏ ఎలా రియాక్షన్ ఎలా ఉంటుందో, ఏమైనా గొడవలు వస్తాయా టెస్ట్ చేసేదానికి. ఏదేమైనా అదొక లిస్ట్ అయితే బయటకు వచ్చి తిరుగుతోంది. పదమూడు మందిని చేశారు. అందులో రెండు నియోజకవర్గాలు జనసేన, మిగతావన్నీ కూడా తెలుగుదేశానికి తరఫున ఉన్నాయి. మరి అది ఎంత నిజమో తెలియదు. ఏదేమైనా చంద్రబాబు జగన్ నుంచి ఒక గుణపాఠం నేర్చుకుంటున్నాడు. జగన్ లాగే తాను కూడా మొహమాటాలకు పోకుండా ఏ ఎంత రెబల్స్గా మారినా, ఎంతమంది మారినా, ఎంత వ్యతిరేకత వచ్చినా గెలుస్తారు అనుకునే వాళ్ళకే ఇవ్వాలి అనేది చంద్రబాబు కూడా ఫిక్స్ అయినట్టుగా చెప్తున్నారు. అందుకనే ఆయన తన యాత్ర కూడా ఆపేసి దీని మీద కసరత్తు చేస్తున్నట్టు చెప్తున్నారు. సో మోస్ట్లీ ఈ వీక్లో ఆ లిస్ట్ కూడా బయటకు వచ్చే వచ్చే అవకాశం ఉంది. ఒక లిస్ట్ అయితే వచ్చింది, కానీ అధికారికంగా అది బయట చెప్పలేదన్నమాట. సో ఈ కాంటెక్స్ట్లో ఏం జరుగుతుందనేది చూడాలి మనం.
Thank you so much.